రిజర్వేషన్ 100% టీచర్ పోస్టుల మీద ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ కానీ రేపు ఇవ్వకపోతే చాలా తీవ్రమైన పరిణామం ఉంటుందని చెప్పి ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తున్నాం. మేము ముఖ్యమంత్రి రావడం వ్యతిరేకం కాదు, ముఖ్యమంత్రి రావాలని మేము కోరుకుంటున్నాం. ఈ ప్రాంతానికి ముఖ్యమంత్రి కూడా ఆయనే, జగన్మోహన్ రెడ్డి కాదు. ఈ ప్రాంత ముఖ్యమంత్రి కూడా నారా చంద్రబాబు నాయుడు గారే. నారా చంద్రబాబు నాయుడు గారు రావాలి, ఈ ప్రాంత సమస్య వినాలి, ఈ సమస్య పరిష్కారం చేయాలి. కానీ వింటాం, పరిష్కారం చేస్తామని హామీ కాదు. రేపు కానీ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇవ్వకపోతే రేపు చాలా తీవ్రమైన పరిణామాలు ప్రభుత్వం ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేపటికి సంబంధించి ఉత్తర్వులకు సంబంధించి ఎలా అమలు చేయాలి, ఎలా చేయాలో నాకు తెలుసు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఇంకొక మాట అర్థం చేసుకోవాలి. గిరిజన సలహా మండలి తీర్మానం చేసి ఐదో షెడ్యూల్లో పేర్కొన్న 5400 టీచర్ పోస్టులు ఆదివాసీ గిరిజనులతో భర్తీ చేయాలని చెప్పి టీఏసీ సమావేశం తీసుకుని రావాలి. టీఏసీ సమావేశం పెట్టాలి, తీర్మానం చేయాలి.